Hi hello welcome to GRTV. తిరుపతిలో విద్యార్థి నాయకులు కిడ్నాప్ కలకలం. మోహన్‌బాబు, మంచు విష్ణుపై కేసు నమోదు. తిరుపతిలో విద్యార్థి నేతల కిడ్నాప్ కలకలం రేపింది. చంద్రగిరి పరిధిలోని మోహన్‌బాబు యూనివర్సిటీలో ఫీజుల దోపిడీ అక్రమాలకు వ్యతిరేకంగా కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపేందుకు వెళ్తున్న ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి అక్బర్, ఎస్యు విద్యార్థి నాయకుడు వినోద్లను తిరుచానూరు సమీపంలో కిడ్నాప్ చేశారు. దాదాపు 30 మందిని వారు ఓ వాహనంలో ఎక్కించుకొని వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న సిపిఐ నేత కందారపు మురళి ఎస్పీ సుబ్బారాయుడికి సమాచారం ఇచ్చారు. దీంతో తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ నేతృత్వంలోని 3 బృందాలు కిడ్నాపర్లను వెంబడించి గంటన్నర లోపే పట్టుకున్నారు. నిందితులను అదుపులోకి తీసుకొని వాహనాలను సీజ్ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు మోహన్‌బాబు A2గా, మంచు విష్ణును A3గా, యూనివర్సిటీ PRO సతీష్ను A1గా చేరుస్తూ పోలీసులు కేసు నమోదు చేశారు.